పోలవరం-బనకచర్ల అనుసంధానం రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. తుపాను బారి నుంచి పంటలను కాపాడుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు సమీక్ష తర్వాత మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. పంట కాలాన్ని ముందుకు తీసుకొచ్చే చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చెప్పారని, నీటి లభ్యతపై బులెటిన్ విడుదల చేస్తామని వివరించారు. పండించే పంటలకు అనుగుణంగా రైతులకు సూచనలు ఇస్తామని, భూగర్భ జలాలు పెంచుకోవడంపై దృష్టి పెడుతున్నామని తెలిపారు. పోలవరం-బనకచర్ల అటవీ పర్యావరణ అనుమతిపైన చర్చిస్తున్నామని, భూసేకరణపై కసరత్తు జరుగుతోందని మంత్రి చెప్పారు. ఉత్తరాంధ్రకు గోదావరి జలాలను తీసుకెళ్లే పనులు వేగంగా జరుగుతున్నాయని నిమ్మల తెలిపారు.
వెలుగొండ ఇంకా ఇన్ని పనులుండగానే దగ్గర దగ్గర ఇంకా 3-4 వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి ఉండి గట్టిగా పనిచేసినా కూడా 2 సంవత్సరాలు కూడా పూర్తవనటువంటి ప్రాజెక్టుని జాతికి అంకితం చేస్తామని ఏ రకంగా అయితే మోసం దగ ప్రకాశం జిల్లా ప్రజలకు చేశాడో, మరి అటువంటి పరిస్థితి నుండి మళ్ళీ ఈరోజు నీతిగా నిజాయితీగా మనం అన్నమాట ప్రకారం ఫస్ట్ ఫేజ్ 26 కల్లా వెలుగొండను పూర్తి చేయాలి. మరి త్వరలోనే వెలుగొండను కూడా ఒకసారి సందర్శిస్తామని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు పనుల పట్ల కూడా ముఖ్యమంత్రి గారు సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. 81.70% ఇప్పటివరకు సివిల్ వర్క్స్ జరగడం, ఈ నదుల అనుసంధానం చేయడం ద్వారా మరి ఏదైతే ఆ వరదల సమయంలో వృధాగా సముద్రంలోకి పోకుండా ఆ వాటర్ని ఎక్కడైతే వాటర్ అవసరం ఉందో ఆ నదులకి మళ్లించడం ద్వారా మనం ఉపయోగించుకోగలుగుతాం. ఆ కాన్సెప్ట్ తోటే ఈరోజు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఉప్పులో నీటిలో కలిసిపోయేటువంటి నీరుని మాత్రమే మనం దిగువ రాష్ట్రంగా తీసుకుంటూ ఉన్నాం.